సాయినాథుని పాదములకు నమస్కారములు సమర్పిస్తూ సాయి స్వరాంజలికి స్వాగతం. సాయి భక్తులందరికీ నమస్సుమాంజలి. సాయి వాక్కును విందామా? నీ ప్రతి కదలికను నేను గమనిస్తుంటాను. కొన్నిసార్లు నీ చర్యలు గర్వాన్ని కలిగిస్తాయి, మరికొన్నిసార్లు ఆందోళనకు గురిచేస్తాయి, ఇంకొన్నిసార్లు అయోమయాన్ని కూడా సృష్టిస్తాయి. అటువంటప్పుడే నేను నీ వద్ద ఉండాలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటాను. అయినా నిన్ను వదిలి వెళ్ళనులే, ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా. ఎటువంటి పరిస్థితుల్లోనూ నిబ్బరం కోల్పోకు. నీవున్న చోటనే కూర్చుండి నీ ఎదుట జరుగుతున్న సంఘటనలను చూడు. జరిగేదంతా భగవంతుని సంకల్పానుసారమే జరుగుతుంది. కాబట్టి ధైర్యం కోల్పోకు. అన్ని వేళలా ఒకే విధంగా ఉండటానికి ప్రయత్నించు. పూర్ణచంద్రుణ్ణి చూడండి, తన వెన్నెల వెలుగులతో చీకట్లను పారదోలుతున్నాడు. గురువు కూడా అదేవిధంగా తన శిష్యుల జీవితాల్లోని అజ్ఞానమనే చీకట్లను తొలగిస్తాడు. మీరు గురువును కోరుకోగానే గురువు మీ జీవితాల్లోకి ప్రవేశిస్తాడు. అజ్ఞానంతో ఆవరించిన చీకట్లను తొలగించి మిమ్మల్ని తేజోవంతం చేయడానికి గురువు ప్రయత్నిస్తాడు. మీ చేతిని తన చేతిలోనికి తీసుకొని పరమాత్మతో మీ విశ్వాసాన్ని బలోపేతం చేస్తాడు. గురువు మీ భారాలను మోస్తాడు. రేయి పగలు మీ వెంటే నిలుస్తాడు, నడుస్తాడు. మీలో నిరంతరం విశ్వాసమనే మొక్కను నాటుతూ ఉంటాడు. మీలో పరిశుద్ధత కలిగిస్తాడు. మీ పిలుపు కోసం ఆతృతతో ఎదురు చూస్తాడు. ఈ మనుషులది ఎంత అజ్ఞానం! పక్కనే నేను నిల్చున్నా చూడలేని దైన్యం, కానరాని దేనికోసమో ఆరాటం. నీ కళ్ళకున్న గంతలను విప్పివేయి. నీ చుట్టూ అలముకున్న అజ్ఞానం అనే చీకటిని పారద్రోలు. నువ్వు సృష్టించుకున్న ప్రపంచంలో నుంచి బయటకు రా. కళ్ళు విప్పార్చుకొని హృదయం విప్పి నన్ను చూడు తల్లి. తండ్రిని నేనే, తల్లిని నేనే. యుగ యుగాలుగా నిన్ను ప్రేమతో పోషిస్తున్నది నేనే. నీ అజ్ఞానాన్ని తొలగించడానికి, నీ నిజతత్వాన్ని నీకు తెలియజేయడానికి నేను నిరంతరం నీ ప్రక్కనే ఉంటాను. నా రక్షణను పొందు. కలకాలం నా ప్రేమను అనుభవించు. ఆవు పొదుగు ఎల్లప్పుడూ నిండుగానే ఉంటుంది. ఎప్పుడు కావలిస్తే అప్పుడు తల్లి ఆవు లేగకు కావలసినంత క్షీరాన్ని ధారగా కురిపిస్తుంది. అలాగే లేగ ఎప్పుడైనా తల్లి పొదుగును కుడుచుకోవచ్చు. అదే మాతృప్రేమ అంటారు. దీనికి సాటైనది మరి ఒకటి లేదు. సృష్టిలో మరొకటి లేనే లేదు. అది అనన్యం, అసామాన్యం, నిర్వ్యాజం. సద్గురువు కూడా తన భక్తుల పట్ల ఇలాంటి మాతృప్రేమనే చూపుతారు. నీ నామం ఇలలో దివ్యధామం. అందులో అనంతమైన శక్తి ఉంది. అది నా నిన్ను నా వద్దకు చేర్చే అద్భుత ఆధ్యాత్మిక శక్తి. నీ హృదయంలో చిత్తశుద్ధితో నా నామాన్ని స్మరించగానే నేరుగా నాకు సందేశం అందుతుంది. వెంటనే నా కృపాదృష్టి నీపై ప్రసరిస్తుంది. నా గురించే ఆలోచించు, నా నామాన్నే స్మరించు. తల్లి బిడ్డను లాలించినట్టు నా చూపు నిన్ను ప్రేమతో ముద్దాడుతుంది. నువ్వు నిత్యుడవు, నువ్వు అనంతుడవు. వెంటనే మేల్కొను, దీర్ఘ నిద్ర చాలించు, నీలోని వివేకాన్ని రగిలించు. అహంకారం నీ మదిని మొద్దుబారుస్తోంది, నీ చూపును మందగింపచేస్తోంది, నీ ఎదను కరుడుగట్టిస్తోంది. నీ చేతులు సోమరివై పటుత్వం కోల్పోతాయి. దేహంతో సంబంధం పెట్టుకోకు, ఆత్మానుసంధానుడివై ఉండు. అది సదా అమరం అయితే దానిని ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేశావు. నీ తీరు వల్ల అది గాయపడింది. ఆ గాయాలు మాన్పడానికే నేను వచ్చాను. నా మాటలను ఆలకించు, క్రమంగా నీకు స్వస్థత కలుగుతుంది. నేను నీకు ప్రేరణ ఇవ్వటానికి, నీకు ధైర్యాన్ని కలిగించడానికి, నీ చుట్టూ ఉన్న నన్ను కనుగొనేలా చేయడానికి, నీలోని నన్ను జాగృతం చేయడానికి, నీ లక్ష్య సాధనలో విజయం సాధించడానికి నేను అవతరించాను. ఈ సత్యాన్ని తెలుసుకో. బంధాలన్నింటినీ ఛేదించుకో. కోరికలను విడిచిపెట్టు. దేహానుబంధాన్ని తెంచుకో. సదా నా రూపాన్ని కళ్ళలో నింపుకో. నన్ను నీ జీవితంలోకి తెచ్చుకో. నీకు ముక్తి ఇవ్వడానికే నేను వచ్చాను. నీకు విజయం చేకూర్చే వరకు నీ చేయి విడువను. నీ విజయకాంక్షలు నాకు తెలుసు. నిన్ను నాలో ఐక్యం చేసుకునేందుకే నేను వచ్చాను. ఈ సత్యాన్ని తెలుసుకో. సాయి తత్వాన్ని గ్రహించి ఆచరించు. పాపపుణ్యాలు సమంగా ఉన్నప్పుడే మనిషి తిరిగి భూమిపై జన్మిస్తాడు. పుట్టుక కానీ మోక్షం కానీ మనిషి చేసుకునే కర్మలపైనే ఆధారపడి ఉంటాయి. శరీరాన్ని ముద్దు చేస్తే అది విషయ సుఖాల వెంట పడుతుంది. రౌతు గమ్యం చేరే వరకు గుర్రాన్ని ఎంత శ్రద్ధగా చూసుకుంటాడో ఈ శరీరాన్ని మనం కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరాన్ని ఆత్మ సాక్షాత్కారం, మోక్ష సాధనకు వినియోగించటమే మనిషి పరమావధి కావాలి. అందరికీ సాయి దీవెనలను అందాలని కోరుకుంటూ thank you for watching. Thank you.